మనం ఈరోజు పప్పులో ఉండ్రాళ్ళు చేసుకుందామండి. ముందుగా మనము మందపాటి గిన్నె తీసుకొని దానిలో టూ టేబుల్ స్పూను గీ వేసుకుంటున్నాను. కాజు రోస్ట్ చేసుకుందాము మంచిగా. దీంట్లోనే కిస్మిస్ వేసేసుకుందామండి. ఇవి రెండు కూడా మంచిగా ఇలా చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. వన్ కప్పు పిండికి వన్ కప్పు వాటర్ వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఒక్క స్పూను బెల్లం వేసుకోవాలి. దీంట్లోనే వాటర్లోనే చిటికెడే సాల్ట్ వేయాలి. అవి మసులుతూ ఉన్నాయి కదా. వన్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఇలా అవ్వగానే అండి ఆఫ్ చేసేసుకోవాలి. ఉడకబెట్టిన పిండిలో ఉండ్రాళ్ళు చేశాను. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మందపాటి గిన్నె పెట్టుకున్నానండి స్టవ్ మీద. వన్ టేబుల్ స్పూన్ గీ వేస్తున్నాను. దీనిలో కాజు వేపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. కాజు గోల్డెన్ కలర్కి వచ్చేసిందండి. దీన్ని ఒక కప్లోకి తీసేసి పక్కన పెట్టేసుకుందాము. హాఫ్ కప్పు పిండితో ఉండ్రాళ్ళు చేసేసుకున్నాము. అదే హాఫ్ కప్పు పెసరపప్పు మనం కడిగేసుకుని దీని గీలో మంచిగా వేపుకోవాలండి. మంచిగా దోరగా వేగినాయి, మంచిగా ఫ్లేవర్ వస్తుంది. అప్పుడు మనము దీనిలో వాటర్ పోసేసుకోవాలి. త్రీ కప్స్ వాటర్ అని చెప్పాను కదా, హాఫ్ కప్పు పెసరపప్పుకి త్రీ కప్స్ వాటర్ పడుతుంది మనకి. సో త్రీ కప్స్ వేసేసాను. మంచిగా హైలో పెట్టేసేసుకుని ఉడకబెట్టాలి దాన్ని. ఇలా ఒక టెన్ పర్సెంటేజ్ ఇలా ఉడికిపోయినప్పుడే మనము ఈ ఉండ్రాళ్ళు వేసేసుకోవాలండి. దీంట్లో ఉండ్రాళ్ళు వేసేసుకుందాము. వేసుకుని చక్కగా దీనిలో కూడా అండి గరిటె పెట్టకుండా ఇలా తిప్పేసుకుని మూత పెట్టేసుకుందాము. చక్కగా ఉడికి ఉడుకుతాయి. ఇప్పుడు చూద్దామండి ఉడికిందో లేదో. ఉడికిపోయిందండి, చక్కగా సాఫ్ట్గా అయిపోయింది పెసరపప్పు. అది ఉండ్రాళ్ళు కూడా ఉడికిపోయాయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకుందాము. ఇలాచీ పౌడర్ వేసేస్తున్నానండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. హాఫ్ కప్పు పెసరపప్పు అండ్ హాఫ్ కప్పు పిండితో చేసుకున్న ఉండ్రాళ్ళు ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాము. దానికి వన్ కప్పు బెల్లం తీసుకున్నానండి. పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇలా వేసేసుకుందామండి, కలిపేసుకుందాము. మనం బెల్లం పాకం వేసేటప్పటికి ఇలా ఉండాలండి. ఇది చల్లగా అయిపోయేటప్పటికి ఇంకొంచెం దగ్గరకు అయిపోతుంది. ఇప్పుడు కప్పులోకి తీసేస్తున్నానండి. చక్కగా కాజు వేసేస్తున్నాను.